జై గురుదత్త. జొన్న ఇడ్లీలు వేద్దామని మినపప్పు నానబోసాను. ఒక గారెలకైతేనే రెండు గంటలు నానబెడతాను. తక్కిన వేటికైనా సరే నాలుగు గంటల పాటు నాననిస్తాను. పొట్టు తీసేసి శుభ్రంగా గాలించుకుని ఇలా సరిపడినంత ఉప్పేసి నీళ్లు చిలకరించుకుంటూ మెత్తగా రుబ్బుకోవాలి. సాధారణంగా పప్పును కొలుచుకుంటారు కదా, పప్పు నూకనిని. కానీ మా ఇంట్లో ఈ రుబ్బేసిన పిండిని కొలుచుకుంటాం అన్నమాట. ఇలా మెత్తగా నలిగిపోతుంది కదా, ఇలా గిన్నెలోకి తీసేసుకుని ఆ వచ్చిన పిండికి నూక కొలుస్తాం. ఎందుకంటే అన్ని పప్పులు తీరు ఒకలా ఉండదు కదా. గాజు పప్పు తీసుకుంటే అది కొంచెం జిగురు ఉంటుంది, పిండి ఉరువు అవుతుంది ఎక్కువ. అలాగే కొత్త పప్పు అని వస్తుంది, అదైతే గారెలు వేయడానికి పనికిరాదు, నూనె లాగేస్తాయి అంటారు. నాకు పెద్దగా దీంట్లో అంత పరిజ్ఞానం లేదు, కానీ కొంచెం తెలుసు. ఇలా పిండంతా ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు ఈ పిండిని కొలుచుకోవాలన్నమాట. మామూలుగా రోలు రుబ్బాక నియమం ఏమిటంటే వెంటనే కడిగేసుకోవాలి. ఆరిన తర్వాత పావు గంట పడుతుంది కడగడానికి. ఈ వెంటనే అయితే పది నిమిషాల్లో అయిపోతుంది. అది కాకపోయినా రుబ్బిన వెంటనే రోలు కడిగేసుకోవాలట, తక్కిన పని తర్వాత. ఇంతే. ఇప్పుడు ఈ రుబ్బేసిన పిండిని కొలుచుకోవడం. ఇలా రెండు గిన్నెల పిండి వచ్చింది కదా, ఒక గిన్నె రవ్వ కలుపుకోవాలి. జొన్న ఇడ్లీ రవ్వని సరుకులు తెచ్చినప్పుడు తెప్పించేస్తున్నాను, చాలా బాగుంటుంది. లేకపోతే జొన్నలు కడిగేసి ఎండబోసి తిరగట్లో విసరడమో మిల్లుకి ఇవ్వడమో చేసేదాన్ని. ఇంత సన్నగా నాజుగ్గా ఉండేది కాదు, మరి ముతగ్గా ఉండేది. ఇదైతే ఉప్పుడు రవ్వలాగే ఉంటుంది. ఒక రెండు సార్లు ఇలా కడిగేసుకుని మంచినీళ్ళు వడబోసుకునే చిక్క ఉంటుంది కదా, అందులో వేసేసి నీళ్ళు ఓడిన తర్వాత ఇలా పిండిలో కలిపేస్తున్నాను. ఎందుకంటే ఇది ఉప్పుడు రవ్వలాగా పిండడానికి రావట్లేదు నీళ్ళు. ఇలా మూత పెట్టేసి మరుసటి రోజుకి ఇలా పొంగు ఉంటుంది, సరిపడినంత ఉప్పేసి కాసినన్ని నీళ్లు పోసి ఉప్పు కలవడానికి ఒక్కసారి ఇలా అంతా కలిపేసి ఇడ్లీ ప్లేట్లలో వేసేసుకోవడమే. మనం మామూలు ఇడ్లీ ఉడకడానికి ఎంత టైం పడుతుందో అంత టైమే పడుతుంది. ఈ ఇడ్లీలలో నంచుకోవడానికి పచ్చడి చేసుకునే లోపు ఇవి ఉడికిపోతాయి అన్నమాట. దీంతో ఊతప్పం కూడా వేసుకోవచ్చు ఇదే పిండితోటి. కాస్త ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగేసి ఇగో పది నిమిషాలకి ఇలా ఉడికిపోయాయి కదా, ఇంకా ఒక్క నిమిషం సిమ్లో పెట్టేసి మూత పెట్టి కట్టేసేయచ్చు. ఇడ్లీలు తీసేటప్పుడు ఎప్పుడు చెంచా ఒక్కసారి నీళ్ళలో తడిపేసి తీసుకుంటే చక్కగా అంటుకోకుండా వచ్చేస్తాయి అన్నమాట ప్లేట్కి. ఈ పూట అల్లం పచ్చడి వేసాను, కానీ కొత్తిమీర కారం ఒకటి, టమాటా పచ్చడి ఒకటి, ఎప్పుడైనా కలగల పప్పు చేసుకుంటే వాటితోటైనా సరే బ్రహ్మాండంగా ఉంటున్నాయి. ఇలా చేస్తున్నాను నేను జొన్న ఇడ్లీలు.